హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class Amma. ఇదిగోండి, నేను క్లిప్ పెట్టాను కదండి, బొంబాయి రవ్వ ఎండు కొబ్బరి బెల్లంతో ఈ స్వీట్ అండి. పిల్లలకి చేసి పెట్టండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇలా ఒక కప్పుతో బొంబాయి రవ్వను అయితే ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ ఎల్లో కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోవాలండి. మంట తగ్గించి పెట్టుకోవాలి. మంచిగా అలా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉండే అన్ని ఐటమ్స్ మన ఇంట్లో ఉంటాయి కదండి. ఎండు కొబ్బరి బెల్లం ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలు సమ్మర్ సెలవులు కదండి. ఇదిగోండి, ఆ వేపిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక కప్పు రవ్వకి 2 కప్పులు పాలు వేసుకోవాలి. ఇదిగోండి, 2 కప్పులు పాలు వేసుకొని కాస్త స్పూన్తో కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఓ 10-15 నిమిషాలు నానుతుందండి. ఇలా నానబెట్టాలి కాస్త రవ్వని. ఈలోగా మిగతా ప్రాసెస్ చేసుకోవాలండి. ఒక పావు కప్పు ఎండు కొబ్బరి అండి. ఒక 4-5 టేబుల్ స్పూన్లు పొడి ఉంటుందండి. ఇవ్వండి, పావు కప్పు అండి. అలాగే 4 యాలకులు తొక్క తీసేసి ఇందులోనే వలిసి వేసేసుకున్నాను నేను. వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి అనేది ఈ రవ్వలో ఈ స్వీట్కి చాలా అంటే చాలా రుచి వస్తుందండి ఇది వేసుకోవడం వల్ల. ఇదిగోండి, రవ్వ ఫ్రై చేసుకున్న పాన్లోనే మరలా ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి వేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి పక్కన. మీ దగ్గర ఏముంటే వేసుకోవచ్చండి. నేనైతే బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పిస్తా ఇవి కూడా వాడచ్చండి, ఉంటే వేసుకోండి. వేసుకొని ఈ విధంగా పక్క తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వకు ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. వేసుకొని నేనైతే కొద్దిగా తగ్గించానండి. మీకు ఎక్కువ స్వీట్ తినేవాళ్ళైతే ఎక్కువ వేసేసుకోవచ్చు. ఇదిగోండి, కొద్దిగా వాటర్ అండి. చూశారు కదా, కొద్దిగా వాటర్ కరిగేలాగా వేసుకోవాలండి. బెల్లం కరగడానికని వేసి ఇది మీకు జల్లించే వడకట్టుకోవాలంటే వడకట్టేసుకోవచ్చండి. అనుమానం ఏమైనా ఉంటే అందులో ఏమైనా ఉన్నాయని. నేనైతే వడకట్టలేదు. ఇప్పుడు కొండి చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. వెంట వెంటనే ఎండు కొబ్బరి పొడి కూడా, దీనికి పాకం అంటూ ఏమీ రాక్కర్లేదండి. ఇలా ఉడుకుతున్నప్పుడే మరిగించుకున్నప్పుడే ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకోవాలి. ఎంతండి. వెంటనే ఇప్పుడు బొంబాయి రవ్వ మనం కలిపి పెట్టుకున్నాం కదండి, నానిపోయి ఉంటుందండి. 15 నిమిషాలు అయిపోయి ఉంటుందండి ఈ ప్రాసెస్ అంతా జరిగేసరికి. అది కూడా ఇప్పుడు వేసేసుకోవాలి.
మనం ఈ కొబ్బరి పొడి అన్నీ రెడీ చేసి పెట్టేసరికి నానుతుందండి. ముందు ఈ విధంగా కలిపి పెట్టుకుంటే మనకి టైం అయితే సరిపోతుందండి. అంతే, ఇలా వేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు పిల్లలు సమ్మర్ సెలవులు ఇంట్లో ఉంటారు కదండి, ఏం చేయాలో తెలీదు. ఈ విధంగా రోజుకొక రకంగా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారండి. అది కూడా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇదిగోండి, ఇలా ఉడికించుకుంటూ ఉండాలండి. పాన్ విడిపోతుందండి. విడిపోతున్నప్పుడు ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు మరలా నెయ్యి వేసుకొని అలా దగ్గరగా చేసుకోవాలండి. నేను చూపించే వీడియోలో చూపించేలాగా ఇలా పాన్కు వదిలేసిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఇదిగోండి, మీ దగ్గర ఉంటే పాన్ కేకు టిన్లో కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఒక స్టీల్ బాక్స్ను ఉపయోగిస్తున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకొని చక్కగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ కూడా ప్రెస్ చేయండి. నా వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు వస్తాయండి. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. ఇవ్వండి, ఈ మిశ్రమాన్ని ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా స్పూన్తో కానీ చేత్తో కానీ స్ప్రెడ్ చేసుకొని మంచిగా చేసుకోవాలండి. చేసిన తర్వాత ప్యాన్ కింద కాసేపు చల్లారనిచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ విధంగా కూల్గా అయిన తర్వాత తీసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది పిల్లలకైతే తప్పకుండా చేసి పెట్టండి. ఎండు కొబ్బరి వేయడం వల్ల స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.